ముందుగా దేవాది దేవునికి వందనములు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనములు.
ముందుగా దేవాతి దేవుడికి వందనములండి. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట వందనములు.
మొదటిగా దేవునికి వందనములు. కొన్ని ప్రశ్నలు అడుగుతాం. గొర్రెల కాపరి.
హేబేలు.
డేరాలు కుట్టేవారు.
పౌలు.
గాడిద.
బిలాము.
విశ్వాసులకు తండ్రి.
అబ్రహాము.
దేశదిమ్మరి.
కయ్యేను.
మొట్టమొదటి మానవుడు.
ఆదాము.
పండు తిన్న స్త్రీ.
అవ్వ.
ఇశ్రాయేలీగా పిలువబడిన వారు.
యాకోబు.
శిలువ మరణం.
యేసుక్రీస్తు వారు.
మత్స్యము.
యోనా.
15 సంవత్సరముల ఆయుష్.
హిజ్కియా.
30 వెండి నాణెములు.
ఇస్క్రియ యోధ.
దుర్మార్గమైన స్త్రీలలో ఒక స్త్రీ.
అతల్య.
ద్రాక్ష తోట.
ఆదామోతు.
సింహాల బోను.
దానియేలు.
40 పగళ్ళు 40 రాత్రుళ్ళు.
జలప్రళయం.
పగను నేర్పించిన తల్లి.
హేరోదియా.
చెడుతనమును విసర్జించిన భక్తుడు.
యోబు.
ఓడ.
నోవాహు.
వేశ్య.
గెలీలియా.
బలవంతుడు.
సంసోను.
జ్ఞాని.
సొలొమోను.
Thank you. God bless you.